అందులో చిక్కుకున్నావా? అందులో దిగినవా? ఎట్లా వస్తావు మరి బయటికి? ఎట్లా వస్తావు? ఎట్లా వస్తావు బయటికి? బయటికి రా చూద్దా. బయటికి రా, ఎట్లా వస్తావో చూస్తా నేను కూడా. ఎక్కు, ఎట్లా ఎక్కుతావు? అమ్మో, నీకు ఎక్కడం వచ్చా? సరే ఎక్కు. అందులో ఫస్ట్ అయితే ఎక్కినావు, ఇప్పుడు అందులో ఎట్లా ఎక్కుతావు చూస్తా కదా. బూ, అందులంగా వచ్చినావు, ఇందులో పడిపోయినావు. అందులంగా వచ్చినావు, ఇందులో దిగినావు. దిగినావు. ఏం చేస్తున్నావు? నేను తీయను, నేను తీయను, నేను తీయనే. అమ్మా, ఎట్లా వచ్చినావు నువ్వు? బయటికి రాలే ఇంకా. నువ్వు బయటికి రాలే ఇంకా. ఏం ట్రాక్టరా? ట్రాక్టర్దా అది? నీకు తెలుసా అది ట్రాక్టరా? అవ్వో, ట్రాక్టరు. మరి తాతుండా? తాతేర్రా? తాతేడి? అల్లుందా? తాత నాన్న, తాతమ్మ కాదు. తాతేడి? ఏడి?